వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2025వ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా 12 రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. 22వ తారీఖు వరకు కర్కాటక రాశి యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే 22 దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజ స్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది. కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల 22వ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు. కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు కన్యారాశి యందు ఈ మాసం ప్రారంభంలో అనగా 5వ తారీఖు నాడు మూల 1వ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే 15వ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు 28వ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు. మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా 16వ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ 16 నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత, అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఏవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు. దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు. అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల 15వ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ 15వ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 2025వ సంవత్సరం జనవరి నెల ఫలితాలను కనుక చూసుకుంటే ప్రధానంగా మాసం ప్రారంభంలో బుధుని యొక్క బలం ఉన్నది, 15వ తారీఖు తర్వాత రవి యొక్క బలం ఉన్నది, మాసం మొత్తం శుక్రుని యొక్క బలం ఉన్నది. అయితే ప్రధానంగా ఈ రాశి వారికి ఈ మాసం చివరిలో అష్టమ కుజుని యొక్క దోషం వస్తుంది. కుజస్తంభంలో భాగంగా అష్టమ కుజుని యొక్క దోషం మరలా తిరిగి ప్రారంభమవుతుంది కాబట్టి అయితే అది మాసం చివరిలో అంటే 22వ తారీఖు ఆల్మోస్ట్ 2/3 పూర్తయిపోతుంది కాబట్టి నెల అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ కొత్త సంవత్సరం చాలా పాజిటివ్గా ప్రారంభించగలుగుతారు. మంచి ఆనందోత్సాహాల మధ్యలోనే కొత్త సంవత్సరాన్ని ప్రారంభిస్తారు. అందులోనూ రెండవ స్థానంలో బుధుడు యోగిస్తూ ఉండడం వల్ల అటు వాక్ స్వతంత్రం ఉంటుంది, కుటుంబాభివృద్ధి ఉంటుంది, అలాగే లౌకికమైనటువంటి వ్యవహారాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. అంటే మీకు పలానా ఏదైనా కోర్టు కేసులు ఇబ్బంది పెడుతూ ఉన్నా, లేదా పలానా తోబుట్టువులతోటి కానీ కుటుంబ సభ్యులతోటి కానీ సమస్య ఉన్నా, లేదా కుటుంబ విభేదాలు, కుటుంబ కలహాలు ఉన్నా, దాంపత్య జీవనం సరిగా లేకపోయినా ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి అవకాశం ఉంటుంది. అలా పాజిటివ్గా ఈ నెల ప్రారంభమవుతుంది ఆర్థిక ప్రగతితోటి. అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా ప్రమోషన్లు, లేకపోతే ఏదైనా ఇంక్రిమెంట్లు, బోనస్లు, లేదా ఏదైనా ఉన్నతమైనటువంటి స్థితి కలగడం, ఇటువంటి వాటితోటి చక్కగా ముందుకు సాగి ఇక వెళ్లే కొద్దీ కూడా మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి నిజంగా గతంలో అనుకూలమైనటువంటి గ్రహాలు లేవు. గత 2-3 నెలలుగా చూస్తే అనుకూలత లేదు, చాలా ఇబ్బంది పడ్డారు. అందులోనూ తలకు మించినటువంటి భారాన్ని, అంటే మన స్తోమత కన్నా ఎక్కువ ఖర్చుని పెట్టడం జరిగింది, కొంత రుణాన్ని నెత్తి మీద ఉంచుకోవడం జరిగింది. మరి అటువంటి తరుణంలో ఈ గ్రహాల తాలూకు అనుకూలతలు ప్రత్యేకించి బుధుడు, రవి, శుక్రుడు యోగిస్తూ ఉండడం, చంద్రుడు కూడా కలవడం ద్వారా మంచి ఫలితాన్ని సంప్రాప్తం చేసుకోవచ్చును. అంతేకాక వృత్తి ఉద్యోగాల్లో గ్రహగతులు బాగున్నాయి. ఎటొచ్చి కొంత అర్ధాష్టమ శని యొక్క దోషం ప్రధానంగా ఇబ్బంది పెడుతూ ఉన్నది కాబట్టి ఈ అర్ధాష్టమ శని దోషం ఏం చేస్తుందంటే ఎంతసేపు ఇంటికి దూరంగా ఉండేటువంటి విధానంగా ఉంటారు. అందువల్ల ఎవరైనా విదేశీ ప్రయత్నాలు చేసుకుంటే చేసుకోవచ్చు. అంటే ప్రస్తుతానికి ఇక్కడ వారు పుట్టిన ప్రాంతంలో ఉండి వేరే దేశానికి వెళ్ళాలి, లేదా వేరే దేశంలో ఉన్నటువంటి వారు స్వదేశానికి రావాలి అనుకునేటువంటి అంశాల్లో ఈ నెల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇందాక చెప్పుకున్నట్టు అన్ని రకాల రంగాలలోనూ ప్రగతి కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాలు, అంటే ఏదైనా కుటుంబ సభ్యుల తాలూకు, బంధువుల తాలూకు, లేదా ఇంకొకళ్ళ తాలూకు ఏదైనా ఫంక్షన్స్ లాంటివి చేస్తూ ఉండడము, ఏదైనా శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడము, వివాహాది శుభ కార్యక్రమాలు కుదుర్చుకుంటూ ఉండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. సో మొత్తం మీద కొత్త సంవత్సరం చాలా పాజిటివ్గా ఉన్నది. చక్కగా ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చును. అన్ని రకాలుగాను అద్భుతంగా ఉంటుంది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి మాత్రం ఈ రాశి వారు ప్రత్యేకించి పరమేశ్వరుడి ఆరాధన, అభిషేకాదులు చేయాలి. ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున చేసేటువంటి అభిషేకం ద్వారా ఈ నెలంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాల్ని పొందవచ్చు. స్వస్తి.